నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఇండియాలో పలు కేసుల్లో ఇరుక్కొని దేశం విడిచి పారిపోయినటువంటి నిత్యానంద బాగోతం బయటపడింది. కైలాస అనే హిందూ దేశం సృష్టించారని, ధర్మ పరిరక్షణ కాంక్షించే హిందువులు తన దేశంలో ఉండవచ్చని నిత్యానంద చెప్పినవన్నీ ఉత్తిత్తి కబుర్లు అని తేలిపోయింది. అసలు United States of Kailasa USK అనే దేశం లేదని, దక్షిణ అమెరికాలోని బొలీవియా దేశంలో నిత్యానంద అతని అనుచరగణం భూ కబ్జాకు పాల్పడినట్లు తాజాగా the New York times ఒక సుదీర్ఘ కథనంలో వెల్లడిస్తోంది. అంటే ఇప్పుడు నిత్యానంద బండారం ఒక్కసారిగా బట్టబయలైంది. అసలు కైలాస లేదు, ఏమీ లేదని తేలిపోయింది. ఈ నిత్యానంద సృష్టించినటువంటి ఫేక్ దేశమైనటువంటి కైలాసకు చెందినటువంటి 20 మందిని గత వారం బొలీవియాలో అరెస్ట్ చేశారు. ఇండియా, అమెరికా, స్వీడన్, చైనాకు చెందినటువంటి నిత్యానంద శిష్య బృందంలోని ఈ 20 మంది బొలీవియాలో పర్యటిస్తూ ఆ దేశంలో ఉన్నటువంటి అమెజాన్ అడవులను 1000 ఏళ్ల పాటు లీజుకు తీసుకునేందుకు బేరసారాలు జరిపినట్లుగా the New York times పేర్కొంది. అయితే ఇందుకు సంబంధించినటువంటి చేసుకున్నటువంటి ఒప్పందాలు చెల్లవని బొలీవియా స్పష్టం చేసింది. సో ఇప్పుడు బొలీవియాలో భూ కబ్జాకు యత్నించినందుకు నిత్యానంద పంపినటువంటి ఆ 20 మందిని అరెస్ట్ చేసేట్లుగా బొలీవియా ప్రభుత్వం ప్రకటించింది. ఒక దేశంగా చెప్పుకుంటున్నటువంటి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాసాతో బొలీవియా ఎలాంటి దౌత్యపరమైనటువంటి సంబంధాలు కొనసాగించలేదని బొలీవియా విదేశాంగ శాఖ కూడా ఒక ప్రకటన విడుదల చేసింది. దీంతో ఇప్పుడు నిత్యానంద చెప్పుకొచ్చినటువంటి ఆ కైలాస దేశం ఉత్త కథేనని తేలిపోయింది. సో ఇప్పుడు ఈ కైలాస గురించి నిత్యానంద అప్పట్లో చేసినటువంటి హడావిడి అంతా ఇంత కాదు. ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో కానీ ఇన్స్టాలో కానీ వాటన్నిటిలో కూడా కైలాస పేరుతో వీడియోలు పెడుతూ ఉంటారు. ఆ దేశానికి రమ్మని పిలుస్తూ ఉంటారు. సొంత పాస్పోర్ట్లు, సొంత రాజ్యాంగం ఉందని నిత్యానంద అప్పట్లో వీడియోలు చేసి మరీ విడుదల చేశారు. మరి కైలాస ఎస్పిహెచ్ నిత్యానంద పేరుతో ఉన్నటువంటి నిత్యానంద యూట్యూబ్ ఛానల్కు 5 లక్షల మంది పైగా సబ్స్క్రైబర్లు ఉండటం కోసమేరు. సో ఇప్పుడు kailasa.org పేరుతో ఒక వెబ్సైట్ కూడా ఆ నిత్యానంద నడిపిస్తున్నాడు. 2019లో అత్యాచారం, చిన్నారుల అక్రమ రవాణా కేసులో చిక్కుని ఉక్కిరి బిక్కిరైనటువంటి నిత్యానంద ఇండియా వదిలి బిత్తరపోయి పారిపోయాడు. ఇండియా నుంచి కనుమరుగైన కొన్నాళ్లకు కైలాస దేశం స్థాపించినట్లుగా ఆయనకైనా ప్రకటించుకున్నాడు, స్వీయ ప్రకటన చేశాడు. మరి ఐక్యరాజ్య సమితి సమావేశాలకు కూడా ఈ ఉనికి లేని కైలాస దేశం నుంచి ప్రతినిధులు కూడా హాజరయ్యారు. అంతర్జాతీయ నేతలతో ఫోటోలకు ఫోజులు ఇచ్చారు. మన దేశం నుంచి పారిపోయి లోపు నిత్యానంద పేరు ఎలా మారుమోగిందో తెలిసే ఉంటుంది. సినీ నటి రంజిత్తో నిత్యానంద రాశిలీలలు కొనసాగిస్తున్నటువంటి అప్పట్లో ఆ వీడియో బయటకు రావటం అది పెద్ద సంచలనంగా ఆనాడు రేపింది. ఇప్పుడు ఉన్నంత యాక్టివ్గా 2010లో సోషల్ మీడియా లేదు కానీ న్యూస్ ఛానల్స్లో నిత్యానంద రంజితల రాసలీలల వీడియో తెగ హల్చల్ చేసింది. తమిళ ఛానల్ సన్ టీవీలో తొలుత ఆ వీడియో రికార్డింగ్స్ బయటపడ్డాయి. తమిళనాడుతో పాటుగా దేశవ్యాప్తంగా కూడా అప్పట్లో నిత్యానంద రాసలీలల ఎపిసోడ్ చర్చనీయాంశమైంది. ఇక ఆ వీడియో ఎవరో దురుద్దేశపూర్వకంగా కావాలని ట్రాప్ చేసి సృష్టించారని, అందులో ఉన్నది తాను కాదని రంజిత nithyananda చెప్పుకొచ్చారు. అయితే ఫోరెన్సిక్ కూడా ఆ వీడియోలో ఉంది nithyananda రంజితనేనని తేల్చి చెప్పడంతో ఆ రాసలీల సాములూరు బాగోతం ఆనాడు బట్టబయలు. అయినా ఆ సాములూరుకైతే మాత్రం బుద్ధి రాలేదు. ఇప్పుడు పెద్ద ఎత్తున కైలాస పేరుతో ఒక పెద్ద ఎత్తున దీవి సృష్టించినట్టుగా ఒక హిమాలయాస్ లాంటి ఒక పెద్ద ఎత్తున ఆధ్యాత్మిక చింతనతో భక్తులందరూ అక్కడ రావాలని కోరటం, మరోవైపు ఒక పెద్ద బిజినెస్ అక్కడ కైలాస పేరుతో ఆయన్నే స్టార్ట్ చేయటం. ఇప్పుడు సీన్ కట్ చేస్తే వాళ్ళ బృందం అక్కడ బొలీవియాలో అరెస్ట్ అవ్వటం, అసలు కైలాస అనేదే లేదు, అసలు కైలాసకు సంబంధించినటువంటి ఎటువంటి ఆధారాలు లేకపోవడంతో అసలు అటువంటి దీవే లేదు అని తేల్చి చెప్తుండడంతో అందరూ విస్తుపోవటం తప్ప వేరేది లేదు. సో ఇట్లాంటి సందర్భాల్లో కైలాస పేరుతో nithyananda చేసినటువంటి అక్రమాలకి ఎండ్ కార్డు పడాలంటే ఏం చేయాలి? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.